తెలుగు శ్రోతలకు స్వాగతం ఇప్పుడు వినబోయే కథ పేరు ఎంఏ డిగ్రీ సిగ్గుపడింది రచించిన వారు శారదా అశోకవర్ధన్ గారు కథ విందాము మోతి ముడుచు కూర్చున్న మేఘమాల కోపానికి కారణం తెలియక తెగమక్కపడ్డాడు కేదార్ ఆ మూడ్లో ఏం మాట్లాడినా ఎలాంటి సమాధానం వస్తుందో కేదార్కి బాగా తెలుసు అందుకే ఏమీ తెలియని వాడిలాగా తనలో తానే మాట్లాడుకుంటున్నట్టుగా ఏమిటో మరీ అన్యాయం సాయంత్రం ఇంకా ఆరు గంటలైనా కాలేదు ఇంత చీకటి పడిపోయింది పైగా చలొకటి విపరీతంగా వెన్నులో నుంచి ఒడుకు పుట్టిస్తోంది అన్నాడు మేఘమాల కేసి ఓరకంట చూస్తూ కేదార్ అయినా మేఘమాల నోరు మెదపలేదు ఏదో సీరియస్ విషయమే అయ్యుంటుందని ఏమిటబ్బా అది ఆమెకు అంత కోపం తెప్పించే పని ఏం చేశాను అనుకుంటూ మేఘ కాఫీ ఇవ్వవు అడిగాడు కేదార్ ఎందుకివ్వను వంట మనిషిని పని మనిషిని అన్నీ నేనున్నానుగా చెప్పండి సార్ ఒక్క కాఫీ చాలా వేడివేడిగా టిఫిన్ ఏమైనా కూడా చేసి పెట్టాలా మొహమాట పడకండి సార్ అంది మేఘమాల లేచి వంటింట్లోకి వెళుతూ కాఫీ చాలు అంటూ వెనకాలే వంటింట్లోకి వెళ్ళాడు కేదార్ మేఘమాల సీరియస్గా కాఫీ కలుపుతోంది కేదార్ రావడం గమనించనట్టుగా అమ్మయేమన్నా అందా అనునయంగా అడిగాడు లేదు ముగ్ధసరిగా సమాధానం చెప్పింది నాన్నగారేమైనా ఆయనేమంటారు పాపం కసురుతున్నట్టుగా అంది అయినా కేదార్ నెమ్మదిగా మేఘ అయితే ఇలా ఉన్నావు అడిగాడు ఎలా ఉన్నాను రుసరుసలాడుతూ చూసింది మేఘమాల అలా చూడకు నేను తట్టుకోలేను నీ గుండ్రని కళ్ళు వెన్నెల కిరణాలను వెదజల్లాలి నీ కళ్ళలోని కాంతి నాకు వెలుగుబాటే నడిపించాలి అన్నాడు కవిత్వం చెప్తున్నట్టుగా ఆమె మూడ్ని మార్చాలని చూస్తూ కేదార్కి అర్థమైపోయింది ఆమె కోపం తన మీదేనని అయితే కారణం ఏమిటో తెలియలేదు అతనికి తెలుసు ఆ మూడ్లో ఆమెని తను ఎన్ని ప్రశ్నలు వేసినా ఇలాంటి తిక్క సమాధానాలే చెప్తుంది చెప్తుంది తప్ప తిన్నగా మాట్లాడదని అందుకే ఆమె రుసరొసులాడుతూ అందించిన కాఫీ మగ్గునందుకుని సోఫాలో కూర్చున్నాడు ఆ ఉదయాన చదివిన దినపత్రికనే మరోసారి తిరగేస్తూ కేదార్కి తెలుసు మరే విషయం కూడా అతడు అడగడం మానేస్తే ఆమె చెప్పేస్తుంది అతడు అడగడం లేదన్న ఉక్రోషంతో కానీ ఈసారి కేదార్ అంచనా తప్పయింది ఆమె మాట్లాడలేదు తన కోపాన్ని వంటింట్లో గరిటల మీద గిన్నెల మీద చూపిస్తోంది అంతేకాకుండా అప్పుడే ఆడుకోవడం అయిపోయి ఇంటికొచ్చిన మనోజ్ఞ మనోహర్లను ఒక కసురు కసిరింది వెళ్ళి హోంవర్క్ చేసుకోండి అంటూ నన్నరు మరేమో నేను ఏదో చెప్పబోతున్న మనోజ్ఞని లోపల నుంచే కసిరింది మేఘమాల మనోజ్ఞ వెళ్ళి హోంవర్క్ చేసుకోమన్నానా ఏమిటి వాగుతున్నావు అంటూ వంటింట్లో నుంచే అరిచి చెప్పడంతో మేఘమాల కోపం ఇంకా దిగలేదు సరికదా ఎక్కువయ్యిందని గ్రహించి మనోజ్ఞ వెళ్ళి హోంవర్క్ చేసుకోమ్మా అన్నాడు కేదార్ మనోజ్ఞ ఇద్దరూ వెళ్ళి హోంవర్క్ చేసుకోవడంలో నిమగ్నమయ్యారు ఆ సాయంత్రం అంతా కూడా మేఘమాల తనతో గాని ఇంట్లో అత్తామామలతో గాని ఒక్క మాట మాట్లాడకుండా తన పని తాను యంత్రంలా చేసుకుంటూ పోయింది అమ్మ కోపంగా ఉంది నాన్న మీద అనుకుంటూ పిల్లలు బుద్ధిగా హోంవర్క్ చేసుకుని ఫోన్ చేసి పడుకున్నారు కోడలి కోపానికి కారణం తెలియని రామశేషయ్య గారు ఇందిరాదేవి కూడా భోజనాల దగ్గర నోరెత్తకుండా భోంచేసి వాళ్ల గదిలోకి వెళ్ళి పడుకున్నారు కేదార్ మాత్రం ఏదో అగ్నిపర్వతం త్వరలోనే పద్దలవుతుందా లేక ఏదైనా ముంచుకొస్తుందా అన్నట్టు ఎలా అవి రాకుండా అరికట్టాలా అని ఆలోచిస్తూ మౌనంగా భోజనం ముగించాడు ఏదో తిన్నాను అనిపించి చేయి కడుక్కుంది మేఘమాల కలత నిద్రతో తినగానే కాసేపు కళ్ళు మూసుకుని నిద్రపోయినా కేదార్ గదిలో నుంచి పెద్ద పెద్ద మాటలకు తెలివొచ్చేసి వినడం సభ్యత కాదని అనుకుంటూనే వింది భయం భయంగా ఇందిరాదేవి పెళ్లైన ఇన్నేళ్లలో నాకిది కావాలి అది కావాలి అని ఏనాడైనా మీతో పోట్లాడానా అంది మేఘమాల అడక్కుండానే అన్నీ పెడుతూ ఉంటే ఎలా వస్తుంది మామూలుగా ఉంది కేదార్స్వరం ఏమి ఇచ్చారు నగల నాణ్యాల మీ చెల్లెలు సునీత కాసుల పేరు చేయించుకుంది మీ అక్క నీరజ ఎర్ర రాళ్ళు ముత్యాలు ఉన్న నెక్లెస్ చేయించుకుంది అటువంటివి నేనేమన్నా అడిగానా ఒకరేదో కొనుక్కున్నారని నన్ను కొనమనడం అయినా ఇలా వాళ్లు కొన్నారని వీళ్ళు కొన్నారని పోటీలు పడి కొనడం వెర్రితనం అజ్ఞానం మామూలు స్వరంతోనే అన్నాడు కేదార్ అవును నేనేదడిగినా అజ్ఞానం అవివేకం మొన్న ఇంటి దగ్గర ఇంటి దగ్గర ఓపెన్ చేసిన కంచి పట్టు చీరల దుకాణాన్ని సినీ నటి సౌందర్య ఓపెన్ చేసింది ఒక చీర వెయ్యి రూపాయలది కొంటే ఐదు వందల రూపాయల చీర ఉచితం అంటే మా అక్క భాను కొనుక్కుంది నిన్న అబిట్స్లో ఒక ఐదు వందల రూపాయల చీర కొంటే ఒక స్టీలు బిందే ఉచితం అంటే మా చెల్లెలు లక్ష్మి కొనుక్కుంది నా ఫ్రెండ్స్ అనిత కుసుమ రాణి అందరూ కొనుక్కున్నారు నేనే ఎప్పుడు ఏది లేకుండా పడుంటాను వెర్రిదానిలా అరుస్తూ నొక్కి నొక్కి చెప్పింది మేఘమాల మేఘ ఈ మాటలు అనడానికి నీకు నోరెలా వచ్చింది ఏ ఊరెళ్ళినా ఆ ఊరు చీరలు నీకు కనీసం రెండో మూడో తెస్తాను ఆ తర్వాత నీ అక్క నీ చెల్లెళ్ళకి మీ అమ్మకీ తెస్తాను ఆ సంగతి ఇంట్లో ఉన్న మా అమ్మ కూడా చెప్పనూ లేను నా అక్క చెల్లెళ్ళకి ఏడాది కోసారో నీ వచ్చినప్పుడు తెచ్చే వంద రూపాయల చీరలు నా చేత్తోనే ఇస్తే నాకేమీ తెలియనట్టే ఉంటాను అయినా నీకి పోటీ మాటలు ఏమిటి చిచి నా కర్మ అవును నన్ను చేసుకోవడం మీ కర్మ నాతో సంసారం చేయడం మీ కర్మ ఇదంతా బిక్కమొహం వేసుకుని వింటున్న ఇందిరాదేవి గుర్రు పెట్టి పడుకున్న భర్తను లేపి ఆ మాటలు వినమంది ఆయన ఆవులిస్తూనే విన్నాడు నాకన్నా నావాళ్లకన్నా మీ వాళ్ళు ఎవరైనా సరే నాకన్నా ఎక్కువగా ఉంటే నేను భరించలేను మీ వాళ్ళంటే నాకు అసహ్యం మీ అమ్మ అంటే అసహ్యం మీ అక్కంటే అసహ్యం మీ చెల్లెలంటే అసహ్యం అసలు మీ ఇంట్లో ఉన్న కుక్క పిల్లి కూడా నాకు అసహ్యమే కసితో రెచ్చిపోతూ అరిచింది మేఘమాల నేనన్నా అసహ్యమేనా అది చెప్పు నా మాట కాదని నువ్వు నీ వాళ్ళకు ఏం చేసినా నాకు అసహ్యమే నీకు నీ వాళ్ళంటే ఎంతో నాకు నా వాళ్ళంటే అంతే కదా మీరు ఇలాగే వాదించండి ఈ రాత్రి ఇక్కడే ఉరిపోసుకు చస్తాను ఇందిరాదేవి ఉలిక్కిపడింది కేదార్ని పిలిచి ఆ పిల్లకా చీరలేవో కొనిపెట్టమని చెప్పండి అది అన్నంత పని చేస్తుందేమో భయంతో ఒడుకుతూ చెప్పింది భర్తకు రామశేషయ్య గారు నవ్వుతూ పిచ్చిదానా చస్తా చస్తా అన్నవాళ్లు చావరే అన్నారు ఆవలిస్తూ ఆమెని పడుకోమని సంజ్ఞ చేస్తూ అది కాదండి అది నన్ను నా పిల్లల్ని అలా అంటూ నాకు బాధగా ఉంది ఉంటే ఏం చేస్తాం నాకు పెన్షన్ లేని ఉద్యోగం అయిపోయింది రిటైర్ అయితే వచ్చిందేదో ఆడపిల్లల పెళ్లిళ్ళకి అయిపోయింది అయితే వీడికి మాత్రం పీహెచ్డి వరకు చదివించి పెళ్లి చేయలేదా పిచ్చిదానా పిల్లలతో గతం మాట్లాడకూడదు మాట్లాడితే తన్ని తగిలేస్తారు ఇద్దరం కలిసి ఏ హోమ్ ఫర్ ది ఏజ్డ్లోనూ పడుండాలి ఆ ఉండేదేదో ఇక్కడే పడుందాం తోచకపోతే వెళ్ళి దుర్గ గుళ్ళో కూర్చుందాం రోజంతా సరేనా పడుకో నోర్ ముయ్ స్టూపెడ్ వాళ్ళ కోసం ఎంతో చేశాను నీకు మాత్రం తక్కువ చేస్తున్నానా రెండు చీరలు చీరలున్నాయి ఇంకా ఏం కావాలి ఏది చూస్తే అదే కొంటానంటావు చిన్నపిల్లల కేదార్ స్వరం పెరగడంతో రామశేషయ్య ఇందిరాదేవి కూడా లేచి కూర్చున్నారు మీరిలా అంటూనే ఉండండి ఆ ఫ్యాన్కి ఉరేసుకుని చస్తా అరిచింది మేఘమాల మీరు వెళ్లి కేదార్ని ఊరుకోమని చెప్పండి భయంగా అంది ఇందిరాదేవి ఎందుకే అంత భయం భార్యాభర్తల గొడవ మన మనకెందుకు ఇప్పుడు తిట్టుకుంటారు రేపు వాళ్లే కలుసుకుని మాట్లాడుకుంటారు ఏమీ ఎరగనట్టు మధ్యలో మనమే చెడ్డైపోతాం నేను అలాగే అనుకునేదాన్ని పొద్దుట పేపర్లో వార్త చదివాక భయం పట్టుకుంది ఇలాగే మాటా పెరిగి ఒక దంపతులు దెబ్బలాడుకున్నారట అది పండక్కి చీరకొనలేదని ఆ భార్య భర్తతో పోట్లాడి తను విషం తాగి పిల్లలకి విషం ఇచ్చిందట అది నిజంగా విషమనుకోని ఆ భర్త నీకు చచ్చే ధైర్యం కూడా ఉందా చస్తే చావు అన్నాడట నిజంగానే కాసేపటికి అందరూ చచ్చిపడున్నారట వాళ్ల దెబ్బలాటలు వింటున్న అత్తామావలు మనలాగే వాళ్ళు సర్దుకుంటారులే అని ఊరుకున్నారట తెల్లారాక అందరూ ముసలాళ్ళని తిట్టారట పెద్దవాళ్ళు మీరుండి ఏమి లాభం ఆ మాత్రం సర్ది చెప్పొద్దు అని అంతేకాదు పోలీసులు వాళ్ళని జైలుకి లాగారట అంతవరకే రాశారు పేపర్లో అంది భయపడుతూ చెబుతూ ఆ వార్త రామశేషయ్య చదివారు పేపర్లో కాసేపు ఆలోచించి ఇద్దరూ వెళ్లి కేదార్ బెడ్రూమ్ తలుపు కొట్టారు కేదార్ రెండు నిమిషాలాగి తలుపు తీశాడు మీరింకా పడుకోలేదా అన్నాడు తండ్రిని చూసి ఆయన సమాధానం చెప్పేలోగానే మీరిద్దరూ దేనికో ఘర్షణ పడుతూ ఉంటే మాకు నిద్రలా వస్తుంది బాబూ అంటూ ఇంద్రాదేవి వెళ్ళి మంచం మీద మీద తలపెట్టి కూర్చున్న కోడలి గడ్డం పట్టుకుని పైకెత్తింది మేఘమాల కళ్ళు ఏడ్చి ఏడ్చి ఎర్రని ఉల్లిపాయల్లా ఉన్నాయి మేఘ పోట్లాడితే ఏం లాభం మగవాడిని మంచి మాటలతో మచ్చిక చేసుకోవాలి అంది నవ్వుతూ అది కాదత్తయ్యా ఏదో చెప్పబోయింది మేఘమాల నాకంతా తెలుసు ఈ వయసులో నీ కోరికలు నీకుంటాయి దాన్ని తీర్చవలసిన బాధ్యత వాడిదే కదా అంది అది కాదు నేను ఏదో చెప్పబోతుంటే మళ్ళీ అడ్డుపడింది నేనంతా విన్నానమ్మా భగవంతుడి దయవల్ల నా బిడ్డలు ఏ లోటు లేకుండా ఉన్నారు వీడిపైన వాళ్ల బాధ్యతలు ఏముంటాయి చెప్పు మా ముసలాళ్ళిద్దరికీ నీ పిల్లలిద్దరూ కింద మిందా పోసే మెతుకులంత ముద్ద చాలు నీ కోరికలు అవి నీకో నీ వాళ్ళకో మాత్రమే అయితేనే అంది మేఘమాల ఆమె వ్యంగ్యంగా అంటోందా నిజంగా అంటోందా అని ఆమె కళ్ళల్లోకి చూసింది ఆ ముసలి కళ్ళల్లో ప్రేమ తప్ప ఆందోళన తప్ప ద్వేషం కనిపించలేదు ఇందిరాదేవి మేఘమాల తరణి నిమురుతూ కేదార్ కేసి చూసి నవ్వుతూ బాబూ ఒక్క చీర కొంటే మరో చీర ఉచితం ఒక గిన్నె ఉచితం అంటూ రకరకాలుగా వస్తున్న వ్యాపార ప్రకటనను చూస్తూ ఉంటే ఎవరికైనా కలుగుతుంది ఆకర్షణ ఎన్నో కొంటూ ఉంటాం దీనికి మాత్రం ఎందుకు కాదనాలి వచ్చేది సంక్రాంతి కంట్లో నీళ్లు రానియకు అంది అత్తగారి మాటలతో కుచించుకుపోయింది ఎంఏ ఎకనామిక్స్ చేసిన మాజీ లెక్చరర్ మేఘమాల అత్తగారి చదువు నాలుగో క్లాసే అయినా ఆమె నాలుగు పీహెచ్డీలు చేసినంత చక్కగా చెప్పింది ఏమినా నేను ఈసుడించుకున్నాను తనని తానే నిందించుకుంది మేఘమాల సరేలేమ్మా అన్నాడు కేదార్ ఇందిరాదేవి రామశేషయ్య వాళ్ళని పడుకోమని చెప్పొచ్చి వాళ్ళు పడుకున్నారు మనశ్శాంతితో సంక్రాంతికి ఆడపడుచులందరూ వచ్చారు కొత్తగా తెరిచిన దుకాణంలో ఒక చీర కొంటే మరొక చీర ఫ్రీ స్కీమ్లో అందరికీ బట్టలు కొంది మేఘమాల అందరికీ సమానంగా ఫ్రీ చీరను కూడా వాళ్లకే ఇచ్చింది ఇందిరాదేవి మురిసిపోతూ కేదార్ కేసు చూసి ఒరే చూశావా కోడలి బుద్ధి అందరినీ సమానం చేసింది అందరూ ఎంతో సంతోషించారు నా మట్టుకు నాకు నా జన్మ ధన్యమైనట్టుంది చాలురా ఈ తృప్తి చాలు ఇదే నాకు సిసలైన సంక్రాంతి అంది అమ్మా అందరూ నీలా ఆలోచిస్తే అత్తాకోడళ్ల పేచీలుండవు కదూ అన్నాడు అంతేకాదు ప్రతీ కోడలు మన మేఘమరల చేసిన తప్పులు తప్పులుదిద్దుకుని జీవితానికిన్న అర్థాన్ని పరమార్థాన్ని తెలుసుకుంటే చాలు స్వర్గం నరకం ఎక్కడో లేదురా మనమందరం సంతోషంగా కలిసింటే స్వర్గం ఒకరినొకరు ద్వేషించుకుంటూ బ్రతకడమే నరకం అంది మేఘమాల కొత్త చీర కట్టుకుని అద్దంలో చూసుకుని మురిసిపోతూ ఈ మాటలు విని మరింత విప్పారిన మొహంతో అత్తగారికి పాదాభివందనం చేసింది నవ్వులు విచ్చుకున్నాయి పుష్పాల్లా అందరి పెదవుల మీద మేఘ ఈ పాదాభివందనాలు మంగళసూత్రాలను కళ్ళకద్దుకుంటూ చేసే పూజలకన్నా మానవత్వం విలువలు ఎంతో మిన్న పెళ్లి రెండు పక్షాల కలయిక అయిన ప్రేమ అభిమానం ఆదరణ అనే భావాలను అలంకారాలుగా చేసుకుని మెలగాలి అహంకారం అహంభావం నీ వాళ్ళు అనే తేడాలను మర్చిపోవాలి ఒక్కోసారి ఎవరి వాళ్లలోనైనా కొన్ని తప్పులు జరగొచ్చు మనకు నచ్చనివి ఉండొచ్చు మంచి మనసుతో వాటిని సరిదిద్దాలి లేదా సర్దుకుపోవాలి ఇందిరాదేవి గారి మాటలను పాఠాలు చెప్పే మాస్టారి క్లాసులోలా వింటోంది మేఘమాల బిలబిలామంటూ ఆమె చెల్లెళ్ళు అక్కగారు అమ్మగారు అందరూ వచ్చారు మేఘ వాళ్లకేసి ఆశ్చర్యంగా చూసింది తను పిలవలేదే అన్నట్టు అది గ్రహించిన ఇందిరాదేవి నేను పిలిచానమ్మా అందరూ అప్పుడప్పుడు కలవాలి మన పూర్వీకులు పండుగల పేరిట అలా కలుసుకునేవారు ఇప్పుడు నాగరికం పెరిగి పండుగలు సరిగ్గా చెయ్యరు పార్టీలకు బంధువులను పిలవరు బంధుత్వాలు ప్రేమలు అభిమానాలు చెరువులోని నీరులా ఇంకిపోతున్నాయి పిల్లలకి అసలు బంధువులు ఎవరో తెలిసే అవకాశం కూడా పోతూ ఉంటే అభిమానాలు ఎలా కలుగుతాయి అని చెబుతూ ఆ కిందటి రోజున తన మెళ్ళో ఉన్న చిన్న ముత్యాలహారాన్ని తాకట్టు పెట్టి తరపు వారందరికీ మేఘ కొన్న పద్ధతిలోనే చీరలు కొన్న విషయం చెప్పింది చీరలు పెట్టడం పెట్టకపోవడం ముఖ్యం కాదమ్మా ఆప్యాయంగా ఆదరించడం అందుకు సభలలో పూలదండలు వేసుకున్నట్టు శాలువాలు కప్పుకున్నట్టు ఇదీను అంటూ తన వారిని ఇందిరాదేవి ఆహ్వానిస్తూ ఉంటే నాలుగో క్లాస్ చదువుకున్న అత్తగారి సంస్కారం ముందు తన ఎంఏ డిగ్రీ సిగ్గుపడింది మరో జన్మ ఉన్నదో లేదో ఈ మమతల అప్పుడు ఏమైపోతాయో రేడియోలో పాట జనరంజని కార్యక్రమంలో వస్తూ ఉంటే మేఘమాల కళ్ళు నీటితో నిండిపోయాయి మనసు దూది పింజల్లా ఎటో ఎగిరిపోతూ ఉంటే కన్నీళ్లు చూపును మసకబారుస్తూ ఉంటే కేదాన్ని చూసి చిన్నగా నవ్వింది మేఘ ఇందిరాదేవి విశ్వమానవ ప్రేమను పంచే మదర్ తెరీసాలా కనిపించింది ఈ సంక్రాంతి తన జీవితానికే క్రాంతి నెమ్మదిగా కళ్ళు తుడుచుకుంది మేఘమాల శుభం కథ సమాప్తమండి కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో